హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈ రోజైతే ఖమ్మంలో ఉన్న కిల్లాకైతే వచ్చేసామండి. కిల్లా చూడడానికైతే చాలా బాగుంది. చూడండి అండి, మెట్లు రాతితో కూడిన మెట్లు అయితే కట్టారండి. పిల్లలైతే చిన్నపిల్లలు అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు అయితే వచ్చారండి చూడడానికి. చాలామంది అయితే ఉన్నారు. కిల్లా మీద తినడానికైతే స్నాక్స్ అయితే తీసుకొని బయలుదేరామండి. దీని చరిత్ర అయితే నాకైతే తెలియదండి అంతగా, అక్కడ ఉన్న వాళ్ళని నాకు తెలిసిన విషయాలు అయితే చెప్తున్నానండి. చుట్టుపక్కల కిల్లా చుట్టుపక్కల
10 పైన మసీదులు ఉన్నాయంటండి. రాతితో కూడిన మెట్లు అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. గురించి నాకైతే ఏం తెలియదండి, తెలుసుకున్న విషయాలు అయితేనే చెప్తున్నానండి.
157వ సంవత్సరంలో లక్ష్మారెడ్డి, వెలమల రెడ్డి దీన్ని భూస్థాపితం చేశారంటండి. ఆ తర్వాత కాకతీయులు, దళపతి రాజులు దీన్ని డెవలప్ చేశారంట. 1527వ సంవత్సరంలో సుల్తాన్ రాజులు ఆక్రమించుకొని దీన్ని కిల్లాగా పేరు పెట్టారంటండి. ఫస్ట్ అయితే దీనికి కిల్లా అనే పేరే లేదంటండి. బఠానీ పూలు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి అండి. తీసుకొచ్చిన స్నాక్స్ అయితే మళ్ళీ కూర్చొని కాసేపు కూర్చొని తిని మళ్ళీ కొన్ని వాటర్ తాగి మళ్ళీ బయలుదేరామండి. మసీద్ చూడండి ఎంత బాగుందో. మళ్ళీ బయలుదేరాము. పెద్ద పెద్ద రాతి గోడలు అయితే ఉన్నాయండి. శ్రీకృష్ణదేవరాయలు కూడా దీన్ని పరిపాలించారంటండి, దీన్ని డెవలప్ చేశారంట. ఇది ఫస్ట్ అయితే మట్టి కోటగా ఉందంటండి. 1000 సంవత్సరాలు పట్టిందంటండి రాతి కోటగా మారడానికి. ఈ కిల్లా మీద అయితే ఇదివరకు రోజుల్లో మసీదు ఒక పక్క, హిందూ దేవాలయం ఒక పక్క ఉండేదంటండి. ఇద్దరు చక్కగా ప్రార్థనలు చేసుకునేవాళ్ళంట. రాతి గోడలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, గోడలు అయితే చాలా పెద్దగా ఉన్నాయండి. మా టెక్నాలజీ ఆ రోజుల్లో ఎలా కట్టారో అంత పెద్ద గోడలు మనకైతే తెలియదు. అసలు చాలా బాగున్నాయి. మరి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా చెక్కు చెదరకుండా అలా ఉన్నాయండి. పెద్ద గడప చూడండి ఎంత పెద్దగా ఉందో. గుహలు కూడా ఉన్నాయండి. ఆ గుహల్లో ఏమన్నా ఉన్నాయా అని కెమెరా పెట్టి చూశాను, ఏమైతే లేవండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే ఇంత డెవలప్ అయితే, ఇంత పర్యాటక ప్రాంతం ఇంత డెవలప్ అయితే కాలేదు. ఎవరైతే రావట్లేదు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు అయితే వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నారు. అయితే స్మార్ట్ ఫిలిం అయితే షూటింగ్ అయితే జరుగుతుందండి. మేము వెళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సిన వస్తువులు, భోజనం తీసుకొచ్చుకొని చక్కగా తినేసి మళ్ళీ స్మార్ట్ ఫిలిం అయితే తీసుకుంటున్నారండి. కిల్లా మీద నుంచి ఖమ్మం చూడండి అంతా కనిపిస్తుంది, కిల్లా మొత్తం కనిపిస్తుంది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా స్మార్ట్ ఫిలిం తీసేవాళ్ళండి. షార్ట్ వీడియో కూడా పెట్టానండి. వీడియోని అయితే లైక్ చేయండి అండి.